కంచ గచ్చిబౌలి భూములపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రుల కమిటీ సీఎంకు కీలక ప్రతిపాదన చేసింది. ఇంతకీ ఆ ప్రతిపాదనలో ఏముంది? కంచ గచ్చిబౌలి భూములను తెలంగాణ ప్రభుత్వం ఏం చేయబోతోంది? కంచ గచ్చిబౌలిని ఎకో పార్కుగా మార్చాలని తెలంగాణ మంత్రులు cm Revanth Reddy ముందు ప్రతిపాదన పెట్టారు. ఈ ప్రాంతాన్ని ఎకో పార్కుగా రూపుదిద్దాలని సూచించారు. హెచ్సియు యూనివర్సిటీ నాలుగు వందల ఎకరాల భూములతో పాటు మరో వెయ్యి ఎకరాలు సేకరించి రాజీవ్ పార్కు పెట్టాలన్న ప్రతిపాదనను పరిశీలిస్తోంది తెలంగాణ ప్రభుత్వం. రాజీవ్ పార్కును ప్రపంచంలోనే అతిపెద్ద అర్బన్ పార్కుగా తీర్చిదిద్దాలని భావిస్తోంది సర్కార్. ఇందులో bird park, butterfly garden, తాబేళ్ల park, flower garden ఏర్పాటు చేయాలని ఆ ప్రతిపాదనలో ఉంది. వీటితో పాటు లేక్స్ అండ్ రాక్స్కు ప్రాధాన్యం ఇవ్వాలని యోచిస్తోంది. అలాగే open air gyms, walking, cycling tracks కూడా ఏర్పాటు చేయవచ్చని మంత్రులు చెబుతున్నారు. మరోవైపు అటవీ ప్రాంతాన్ని సంరక్షించేందుకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అక్కడి నుంచి తరలిస్తే బాగుంటుందని మంత్రులు భావిస్తున్నారు. దాన్ని మరోచోట ఏర్పాటు చేసి మొత్తం కంచగచ్చిబౌలిలోని ఖాళీ స్థలాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద ఎకో పార్కుగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. ప్రపంచంలోనే మేటి ఎకో పార్కుల కంటే ధీటుగా ఏర్పాటు చేయాలని తెలంగాణ సర్కార్ భావిస్తోంది.